Myna stories. ఒక ఊరిలో ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబ పెద్ద సుబ్బారావు, అతని భార్య శారద ఉంటారు. వారికి ఇద్దరు పిల్లలు. కొడుకు నరేష్, కూతురు దివ్య ఉంటారు. దివ్యకి పెళ్లి చేసి అత్తారింటికి పంపిస్తారు. నరేష్ చదువు పూర్తి చేసుకుని ఉద్యోగం చేస్తూ ఉంటాడు. శారద వట్టి డబ్బు పిచ్చి మనిషి. డబ్బు కోసం గడ్డి తినే స్వభావం తనది. పరమ అత్యాసపరురాలు. ఆమె భర్త కూడా ఆమెకి తగ్గవాడే. నరేష్, దివ్య కూడా అంతే తయారవుతారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ కుటుంబమే ఒక అత్యాస కుటుంబం. ఇలా ఉండగా ఓ రోజు శారద గుడికి వెళ్తుంది. అక్కడ ఆమె పాత స్నేహితురాలు కనిపిస్తుంది. శారదా, ఎలా ఉన్నావే? నువ్వా సరోజా? ఎన్ని రోజులైందే నిన్ను చూసి. నువ్వెలా ఉన్నావు? మేం బాగానే ఉన్నామే. నీ పిల్లలెలా ఉన్నారు? ఇప్పుడేం చేస్తున్నారు? ఏముందే, అమ్మాయికి పెళ్లి చేసేశాను. అబ్బాయి చదువు అయిపోయి ఉద్యోగం చేస్తున్నాడు. వాడికి కూడా పెళ్లి చెయ్యాలనుకుంటున్నాను. నీకు తెలిసిన సంబంధాలేమైనా ఉంటే చెప్పు. ఎందుకులేవే, నాకు తెలిసిన ఒక మంచి సంబంధం ఉంది. అలాగా? కట్నం ఏమాత్రం ఇస్తారు? వాళ్ళకి ఏమాత్రం ఆస్తుందేంటి? నీకా విషయంలో ఏ భయం అక్కర్లేదు. మీరు కోరుకున్నంత కట్నం ఇస్తారు. వాళ్ళకి ఒక కూతురు ఒక కొడుకు అని వాళ్ళ ఆస్తి వివరాలు కూడా చెప్తుంది సరోజ. ఓహో అలాగా, పర్వాలేదే, ఈ సంబంధం బానే ఉంది. నువ్వు ఊ అను, వెంటనే పెళ్లి చూపులు ఏర్పాటు చేసేస్తాను. అలాగలాగే, ఆలస్యమెందుకు, వెంటనే ఏర్పాటు చెయ్యి అని అనుకుంటారు. మరోవైపు నరేష్ పార్కులో ప్రీతితో కలిసి ఒక బెంచిపై కూర్చొని ముచ్చట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళిద్దరూ ఒకప్పటి కాలేజ్ మేట్స్. ఇప్పుడు ఇద్దరూ చెరొక ఆఫీస్లో పనిచేస్తూ ఉంటారు. కాలేజ్ నుండి లవ్లో ఉంటారు. నరేష్, ఇంకా ఎన్ని రోజులిలా? నువ్వు మన పెళ్లి విషయం గురించి మా ఇంటికి వచ్చి మా వాళ్లతో ఎప్పుడు మాట్లాడతావు?
మాట్లాడతాలే డియర్, ఇప్పుడు తొందరేముంది చెప్పు.
తొందరపడకపోతే మనమే నష్టపోతాం. మా ఇంట్లో నాకు పెళ్లి సంబంధాలు చూడటం మొదలుపెట్టారు.
ఓ అలాగా, ఇంతకీ మీ నాన్న నీకు ఎంత కట్నం ఇస్తా అన్నాడు? నీకు ఏమాత్రం ఆస్తి ఉందేంటి?
ఏం, ఆస్తి బట్టిగాని నన్ను పెళ్లి చేసుకోవా ఏంటి?
చాచా, అలా ఏం కాదు డియర్. మ్యాచెస్ చూస్తున్నారు అంటే కట్నాలు ఆస్తుల గురించి మీ ఇంట్లో మాట్లాడుకునే ఉంటారు కదా, అందుకే సందర్భం వచ్చింది కాబట్టి అడిగాను. నీకిష్టమైతే చెప్పు, లేకపోతే లేదు.
ఆ దీంట్లో దాపరికం ఏముందిలే అని తన ఆస్తి వివరాలు చెప్తుంది ప్రీతి. అది విని నరేష్ కళ్ళు మెరుస్తాయి.
ప్రీతి, నువ్వేం కంగారు పడకు. త్వరలో మా అమ్మా నాన్నతో వచ్చి మీ వాళ్లతో మాట్లాడతాను, ఓకేనా?
ఓకే డియర్ అని సంతోషపడిపోతుంది ప్రీతి. నరేష్ ఇంటికి వెళ్ళాక శారద ఆ రోజు గుడిలో ఆమె స్నేహితురాలితో జరిగిన సంభాషణ మొత్తం వివరిస్తుంది. మంచి సంబంధం, మనం అనుకున్న దానికంటే ఎక్కువ కట్నమే గిడుతుంది. ఏమంటారు?
వాళ్ళకి ఆస్తి బానే ఉంది కాబట్టి మనం ఇంకాస్త కట్నం అడిగినా కూడా వాళ్ళు ఇచ్చేలాగే కనిపిస్తున్నారు.
అవునండి, అందుకే వెంటనే పెళ్లి చూపులు ఏర్పాటు చేశాను. ఒరేయ్, వచ్చే సోమవారం ఆఫీస్కి లీవ్ పెట్టు.
కానీ అమ్మా, నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను. తన పేరు ప్రీతి.
నువ్వెంతమందినైనా ప్రేమించరా, మాకే అభ్యంతరం లేదు. కానీ మాకు కావాల్సింది బాగా కట్నం తెచ్చే అమ్మాయి. నువ్వు ప్రేమించే అమ్మాయికి ఏమాత్రం ఆస్తుందేంటి? కట్నం ఎంతిస్తారు అది చెప్పు ముందు. నరేష్ ప్రీతి ఆస్తిపాస్తుల వివరాలు చెప్తాడు. ఒరేయ్, నువ్వు ప్రేమించిన అమ్మాయి కంటే నేను చూసిన అమ్మాయికే ఆస్తి ఎక్కువ ఉంది కదరా.
అలాగా అమ్మా?
అవునరా, అందుకని మేం చూసిన పిల్లని పెళ్లి చేసుకో.
అలాగే అమ్మా, కలిసి వస్తున్న అదృష్టాన్ని నేనెందుకు కాదంటాను? ప్రేమ లేదు, దోమ లేదు, నువ్వు చెప్పినట్టే చేస్తాను. మనకి డబ్బు ముఖ్యం.
అంతేరా, బాగా చెప్పావు.
ఒరేయ్, పెళ్లి చూపుల్లో నీ శాలరీ కాస్త పెంచి చెప్పు. ఇప్పుడు వస్తున్న శాలరీ ఏమాత్రం చెప్పవాకు. అలా ఎందుకు నాన్న? ఆ తర్వాతైనా వాళ్ళకి తెలుస్తుంది కదా.
రేయ్, పెళ్ళైపోయాక తెలిసినా ఏం చేస్తారు చెప్పు? జీతం ఎక్కువ చెప్తే కట్నం ఎక్కువ అడగొచ్చు.
అవునరా, ఏం చెప్పినా అందరం ఒకటే చెప్పాలి. తలా ఒక సమాధానం చెప్తే వాళ్ళకి అనుమానం వస్తుంది. సరే నాన్న.
మన అమ్మాయి దివ్యకు కూడా ఫోన్ చేసి విషయం చెప్తాను. తనొచ్చాక అక్కడేం మాట్లాడాలో అందరం కూర్చొని అనుకుందాం అని కూతురు దివ్యకి ఫోన్ చేసి విషయం చెప్తుంది శారద. సరే అమ్మా, నేనిప్పుడే బయలుదేరతాను, నేనొచ్చాక మాట్లాడుకుందాం, ఉంటాను అని దివ్య ఫోన్ పెట్టేసి ఆమె భర్తతో, ఏమండి, మా అమ్మ ఫోన్ చేసింది.
ఏంటంట విషయం?
వచ్చే సోమవారం మా అన్నయ్యకు పెళ్లి చూపులట, మనల్ని రమ్మని చెప్పింది.
అలాగా? ఆ రోజు నాకు ఒక చిన్న మీటింగ్ ఉందే. సరేలే, అది చూసుకొని డైరెక్ట్గా అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చేస్తానులే.
అలాగేనండి అని అనుకుంటారు. దివ్య పుట్టింటికి వెళ్తుంది. అందరూ కలిసి కూడబలుక్కొని అమ్మాయి వాళ్ళ ఇంటికి పెళ్లి చూపులకి వెళ్తారు.
అమ్మాయి అబ్బాయి ఒకరికొకరు నచ్చారు కాబట్టి ఇక కట్న కానుకల గురించి కూడా మాట్లాడుకుంటే ఓ పనైపోతుంది. ఏమంటారు?
అలాగే
అని అమ్మాయి తండ్రి తను ఎంత కట్నం ఇస్తాడు అన్నది చెప్తాడు.
బావగారు, మరీ అంత తక్కువ కాదులేండి, ఇంకో మాట చెప్పండి.
అన్నయ్యగారు, మా ఇంటాయన మా తాహతుకి మించే చెప్పాడు. అంతకంటే ఒక్క రూపాయి కూడా ఎక్కువ ఇచ్చుకోలేము. చూడండి వదినగారు, మీరు కట్నం దగ్గర మరీ పట్టుకొని కూర్చుంటే ఎలా? మీరు ఎంత కట్నం ఇచ్చినా మీ కూతురు అల్లుడు సుఖంగా ఉండటం కోసమే కదా. అందులో మాకు వచ్చేదేమీ లేదు కదా.
అవునండి, తల్లిదండ్రులం కాబట్టి మా వాడి తరపున ఏదో పద్ధతి ప్రకారం అడగాలని అడగటమే తప్ప ఇంకేం లేదు. మీరు ఎంత ఇచ్చినా అనుభవించేది మీ అమ్మాయే కదా. మీరు చెప్పేది కరెక్టే బావగారు, కాదనను. కానీ ఇంకా నాకు ఒక కొడుకున్నాడు కదా, వాడి గురించి కూడా ఆలోచించాలి కదా.
అవును వదినగారు, అంతా అమ్మాయికే ఇచ్చేస్తే మా అబ్బాయి అన్యాయం అయిపోతాడు. ఇప్పుడు మాట్లాడుకున్న ప్రకారం ఇస్తాం. అప్పుడే అయిపోలేదు కదా. పెళ్ళయ్యాక ముందు ముందు ఎన్నో పెట్టిపోతలుంటాయి. మా స్తోమత కొద్దీ అప్పుడు ఇస్తూనే ఉంటాం కదా. ఆ మాట అన్నారు, బావుంది వదినగారు. శుభం. అయితే మంచి రోజు చూసి తాంబూలాలు మార్చుకుంటే సరి. ప్రత్యేకంగా మంచి రోజు ఎందుకంటీ, ఈరోజు మంచిదే కదా, ఇప్పుడే మార్చేసుకుంటే సరి.
అవును నిజమే, అంతా మంచిగా ఉన్నప్పుడు ఆలస్యం అస్సలు చేయకూడదు. కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదంటారు కదా. మరి మీకు ఓకేనా బావగారు? సరే, అలానే కానిద్దాం బావగారు, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఒక్క మాట బావగారు, పెళ్లి ఖర్చులకి కొంత డబ్బు మాకు ముందే ఇవ్వాలి, మిగతా డబ్బు పెళ్లిలో ఇద్దురు గాని. అలాగే బావగారు
అని కొంత డబ్బు సుబ్బారావు చేతిలో పెడతారు. తాంబూలాలు మార్చుకుంటారు. ఆ తర్వాత దివ్య అత్తగారింటికి వెళ్ళిపోతుంది. ఆఫీస్ నుండి వచ్చిన దివ్య భర్త హాల్లో ఉన్న భార్యని చూసి,
దివ్య, ఎంతసేపు అయింది వచ్చి?
ఇంతకు ముందేనండి, మీరు కూడా వచ్చుంటే చాలా బావుండేది. ఆఫీస్లో లీవ్ తీసుకొని నేరుగా అక్కడికి వస్తానన్నారని నేను మీకోసం చాలా ఎదురుచూశాను.
చాలా ట్రై చేశాను దివ్య, కానీ క్లయింట్స్ మీటింగ్తో బిజీగా ఉండటంతో కుదరలేదు. ఇంతకీ మీ అన్నయ్య పెళ్లి చూపులు ఏమయ్యాయి? సక్సెసా ఫెయిలా?
సక్సెస్ అండి.
అలాగా, కట్నం ఏమాత్రం అడిగారేంటి?
ఆ వివరాలు చెప్తుంది దివ్య.
యాక్చువల్లీ నేను నీకు విషయం చెప్పాలి.
ఏంటండి అది?
ఇందాక వస్తుండగా దారిలో మా బంధువులాయన కలిశాడు. వాళ్ళ తరపున ఒక అమ్మాయి ఉందంట, కట్నం బాగా ఇస్తారంట. ఇప్పుడు మీ అన్నయ్యకి ఇచ్చేదానికంటే ఎక్కువే.
అలాగా, అయితే మా అన్నయ్యకి ఆ సంబంధం మాట్లాడదామండి.
కానీ ఎలా? ఆల్రెడీ తాంబూలాలు కూడా మార్చుకున్నారు కదా.
తాంబూలాలే కదండి, పెళ్లి కాదుగా. వాళ్ళకి ఏదో ఒక కారణం చెప్పి పెళ్లి వద్దంటాంలే. మీరు మీ బంధువులాయనకి చెప్పి సంబంధం మాట్లాడండి
సరే, అలాగే మాట్లాడతాను.
అని అనుకుంటారు. దివ్య వెంటనే ఈ విషయం తల్లిదండ్రులకు ఫోన్ చేసి మాట్లాడుతుంది. వాళ్ళు కూడా అందుకు ఒప్పుకుంటారు. అల్లుడుగారి తరపున సంబంధం ఖాయం చేసుకుంటారు. మొదట తాంబూలాలు తీసుకున్న సంబంధం వాళ్ళకి వద్దని నిదానంగా చెప్దాంలే అని ఊరుకుంటారు. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna stories.